హలో ఆల్, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. 2021 అప్పుడే జనాలందరూ కూడా కొంత కోవిడ్ నుంచి బయటపడుతూ ఉన్నారు. సినిమాలన్నింటినీ కూడా ఓటీటీ సిరీస్లో చూస్తూ, ఓటీటీలో చూస్తూ, ఓటీటీకి అలవాటు పడిపోయి ఉన్నారు. కొంత థియేటర్లో సినిమాలు చూసి రిలీఫ్గా ఫీల్ అవ్వాలని కోరుకుంటూ ఉన్నారు. ఆ సమయంలో Jathiratnalu సినిమా రిలీజ్ అయింది. Jathiratnalu సినిమా చూస్తే పెద్ద స్టోరీ ఉన్నటువంటి కంటెంట్ కాదు, కానీ ఆ సినిమాలో నవీన్ పోలిశెట్టి నిష్కపటమైన నటన, అంటే చాలా ఇన్నోసెంట్గా యాక్ట్ చేయడము, ఆ పాత్రకి ప్రాణం అంటూ ఆ ముగ్గురు మిత్రుల మధ్య ఉన్నటువంటి ఇన్నోసెన్స్, వాళ్ళ తెలియనితనం, ఇదంతా కూడా ఒక అబ్సర్డ్ హ్యూమర్గా అనుకోని హిట్నైతే సాధించింది. అదంతా హిట్ అవుద్దని ఈవెన్ డైరెక్టర్ కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ అనుకోకుండా చాలా పెద్ద హిట్గా మారిపోయింది. అందులోనూ ఆ ముగ్గురు హీరోలకు కూడా ఊహించినంత ఫేస్ వాల్యూ కూడా లేదు. అంటే మా కోట్లు వసూలు చేసేటువంటి స్టార్డమ్ కూడా ఆ సినిమా తీసే టైంకి లేదు. ఎప్పుడైతే ఈ సినిమా హిట్ అయిందో తర్వాత చాలా సినిమాలు తీసేమంటే ఎంతోమంది డైరెక్టర్లు Jathiratnalu సినిమాని ఒక సక్సెస్ ఫార్ములాగా పెట్టుకున్నారు. ఇది టాలీవుడ్లోనే కాదు, హోల్ మొత్తం వరల్డ్ మూవీ ఇండస్ట్రీలోనే ఒక సినిమా హిట్ అయితే దాని ఫార్ములా ప్రకారం అట్లీస్ట్ 100-200 సినిమాలు ప్రతి జనరేషన్లో ప్రతి 10 ఇయర్స్కు ఎప్పుడు రిప్లికేట్ అవుతూనే ఉంటాయి. అయితే ఈ Jathiratnalu సినిమా నుంచి పట్టుకున్న ఒకే ఒక్క ఫార్ములా ఏంటంటే, చాలామంది డైరెక్టర్స్ సినిమాకి కథ లేకపోయినా పర్వాలేదు, ఫన్ ఉంటే సినిమా వర్కౌట్ అయిపోతుంది అని. సో జాతిరత్నాలకు ఆ ఫార్ములా వర్కౌట్ అయింది. ఇప్పుడు లేటెస్ట్గా ప్రియదర్శి మిత్రమండలి సినిమాతో ప్రేక్షకులు ముందుకు వచ్చాడు. సేమ్ అదే ఫార్ములాని అటు ఇటుగా చేస్తూ ఆ మిత్రమండలి సినిమాలో కూడా ఫన్ ద్వారా నవ్విద్దాము, హిట్ చేద్దాం అనుకున్నాడు. ఎందుకంటే అదే Jathiratnalu ఫేమ్, అదే సినిమాలో ప్రియదర్శి కూడా అంతే అమాయకంగా నటించాడు కాబట్టి కొంత వర్కౌట్ అవుతుందని మేబీ డైరెక్టర్ అనుకుని ఉండొచ్చు, మూవీ టీం అనుకుని ఉండొచ్చు. కానీ ఎప్పుడైతే అది థియేటర్ ముందుకు వచ్చిందో ఈ మొత్తం కామెడీ కూడా టైంకి పండకపోవడము, కొంత ల్యాగ్ ఉండడము, ప్రేక్షకులకి ఎప్పుడైతే జాతిరత్నాల్లో ఎంత కన్ఫ్యూజన్ ఉన్నా సరే అదంతా కూడా కామెడీగా మారిపోతుంది. కానీ ఇక్కడ కన్ఫ్యూజన్ అంతా కూడా ప్రేక్షకులకి విసుగు తెప్పించింది. అక్కడ అబ్సర్డ్ హ్యూమర్ అయినా సరే జనాలతో ఎమోషన్ వల్ల కనెక్ట్ అయింది. ఇక్కడ ఎమోషనల్ ఎలిమెంట్ లేకపోవడం వల్ల మిత్రమండలి అదే Jathiratnalu ఫార్ములాను రిపీట్ చెయ్యబోయి బొక్కబోర్లా పడింది. ప్రియదర్శికి ఒక చిన్న స్థాయి హీరోగా, మంచి సినిమాలు చేసేటువంటి హీరోగా పేరున్నప్పటికీ వరుసగా తను చేస్తున్నటువంటి సినిమాలు కొంత లోగ్రాఫ్లో ఉండడం, అందులో మిత్రమండలితో పూర్తిగా ఫస్ట్ రోజే నెగిటివ్ టాక్ రావడం, అందులోనూ ముందే పెయిడ్ ప్రీమియర్స్, దాంతోపాటు హై హైప్, సోషల్ మీడియాతో ప్రమోషన్స్ ఇన్ని చేసినా సరే మొదటి రోజే నెగిటివ్ టాక్తో కుప్పకూలిపోయింది. So Mithramandali cinema failure cinema industry మొత్తానికి కూడా ఇచ్చేటువంటి ఒకే ఒక్క వార్నింగ్ ఏంటంటే, ఏ సినిమా అయినా సరే కంటెంట్ ఉన్నా లేకపోయినా ఎమోషనల్గా కనెక్ట్ అయ్యేలాగా ఆడియన్స్తో చెప్పలేకపోతే, ఆ కథ కనెక్ట్ కాకపోతే ఖచ్చితంగా ఫెయిల్ అవుతుంది అని. సో Jathiratnalu ఫార్ములాని వర్కౌట్ చేయాలంటే అదే kind of emotions, at least story ఉన్నా లేకపోయినా క్యారెక్టర్ డ్రివెన్గా ఉండాలి. కానీ అదేదీ లేదు. ఏదైనప్పటికీ నవీన్ పోలిశెట్టి అదే కొంత అటు ఇటుగా మిస్టర్ అండ్ మిస్సెస్ పోలిశెట్టిలో రిపీట్ చేసినా అది కూడా మ్యాజిక్ చేయలేదు. అదే యాక్టరు అలాగే సేమ్ ప్యాటర్న్ రిపీట్ చేసిన, అంటే కొన్ని అద్భుతాలు ఒక్కసారే జరుగుతాయి. సో ఆ అద్భుతం జాతిరత్నాల్లో జరిగింది. తర్వాత ఏ సినిమాలోనూ అదే యాక్టర్స్ కూడా వర్కౌట్ అవ్వలేదు. మరి మీరు Jathiratnalu, మిత్రమండలి రెండు సినిమాలు చూసి ఉండుంటే మీ ఒపీనియన్ ఏంటో కమెంట్స్లో తెలియజేయండి.